కంపు చెరువు సొగసు చూడతరమా అనే హెడ్డింగ్ ఎందుకు పెట్టామని అపార్థం చేసుకోకండి. ఇక్కడ కోట్లాది రూపాయలతో రెనోవేట్ చేశారు ఈ కంబాల చెరువుని. ఎన్నిసార్లు చేసినా సరే మళ్ళీ మొదటికే. ఇందులో అది చేసాం ఇది చేసాం అంటూ గొప్పలు చెప్పుకున్నారు. రోప్వే అనేది ఏర్పాటు చేశారు, అది మూలన పడిపోయింది, ఉపయోగంలో లేదు. ఎందుకు అనవసరంగా దీన్ని ఇలా పాడు చేసే కంటే ఈ సొమ్ముని వేరే విధంగా ఉపయోగించవచ్చు కదా. ప్రజలకు ఆహ్లాదాన్ని ఆనందాన్ని అందించాల్సిన కంబాల చెరువు పూర్తి స్థాయి కంపు చెరువుగా మారిపోయిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పైగా ఇది చెమ్మ చీకటిగా ఉండడం వల్ల అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిపోతుంది. అలా అని చెప్పేసి పట్టపగలు ఏమైనా లేదా అంటే ఉదయం నుండి రాత్రి 9 గంటల వరకు ఓపెన్ ఉండడం వల్ల 30 రూపాయలు టికెట్ కొనుక్కుని వాళ్ళ ఇష్టానుసారం ప్రవర్తిస్తున్నారు. కావాలంటే 3 గంటల తర్వాత 5 గంటల లోపు ఆ లోపలికి వెళ్ళి ఒక్కసారి జాగ్రత్తగా పరిశీలిస్తే అక్కడ ఏమేం జరుగుతున్నాయి, కాలేజ్ స్టూడెంట్స్ ఎంతమంది వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు అనేది మీకే అర్థమవుతుంది. అయితే కాలేజ్ స్టూడెంట్స్ రెగ్యులర్ గా ఈ పార్కుకి ఈ విధంగా వచ్చి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడడం పట్ల పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే ఉన్నతాధికారులు ఈ విషయమై తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.